అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
గురు పౌర్ణమి సందర్భంగా రెండవ షిరిడి అని పేరు పొందిన చింతపల్లి సాయిబాబా టెంపుల్ని మీ అందరికీ చూపించబోతున్నాం. ఈ టెంపుల్ హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్కి వెళ్లే హైవేలో ఉందండి. దాదాపు హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
మందిరం అయితే చాలా పెద్దగా, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం అండి. అందుకే చింతలు తీర్చే చింతపల్లి సాయిబాబా అంటారు. మేము వెళ్ళగానే చైర్మన్ శ్రీనివాస్ గారు అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరిగిందండి. సో అక్కడ ఉన్న స్టాఫ్ కూడా అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి.
ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ సాయిబాబా రక్ష కడతారండి. ఇక్కడ సాయిబాబా సజీవంగా ఉన్నట్లుగా కనిపిస్తారు. మనతో మాట్లాడుతున్నారా అనిపిస్తుంది. ఈ దృశ్యం చూడడానికి మాకు రెండు కళ్ళు సరిపోలేదండి. మనసు ఆనందంతో నిండిపోయింది. ఈ జన్మకు ఇది చాలు అనిపించింది.
ఇక్కడ ప్రతిరోజు హారతి అనంతరం అన్నప్రసాదం వితరణ జరుగుతుందండి. ఎంతో మంది భక్తులు ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. మీరు కూడా అన్నప్రసాద వితరణకు డబ్బులు ఇవ్వాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్స్కి కాల్ చేసి ఇవ్వొచ్చండి. అంతేకాదండి, ఇక్కడ భారీ ఎత్తున గోశాలను కూడా నిర్వహిస్తున్నారండి. దాదాపుగా 400 నుండి 500 గోవులు ఇందులో ఉన్నాయండి. నిజంగా ఆలయంతో పాటు ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తుండడం చాలా అభినందనీయమండి.
చింతపల్లి సాయిబాబా మందిరంలోకి మనం ప్రవేశించాలంటే మొదటగా గోశాల చుట్టూ ప్రదక్షిణం చేసిన తర్వాతనే ప్రవేశించేలా సెట్ చేశారండి. అది కూడా మాకు చాలా బాగా నచ్చిందండి.
వేద పండితులతో ఆశీర్వచనం తీసుకోవడం చాలా ఆనందంగా ఉందండి.
పుత్రపౌత్రధనం ధాన్యం హస్తశ్వాజాదిగౌరవం ప్రజానాం భవసి మాతా యశ్వంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమేశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీరుపాస్మహే. ధనమగ్ని
షిరిడి వరకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ చింతపల్లి సాయిబాబాను దర్శించుకున్నా కూడా అంతే పుణ్యం వస్తుందండి. అందరూ కూడా సాయిబాబాను దర్శించుకొని బాబా యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.